ఆడు టిప్పర్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారట. ఆడు చదువుకున్నాడా లేదా, ఆడికి ఎమ్మెల్యే టికెట్ అంట. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కమెంట్స్ ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరగబోతుంది అని చెప్పి ఆయన కమెంట్ చేస్తూ ఉంటే, ఈ రాబోయే ఎన్నికల కురుక్షేత్రాన్ని ఒక క్లాస్ వార్గా ఇటు వైసీపీ అధినేత పిలిపిస్తూ ఉంటే, పేదల వైపు నేనున్నాను, పెత్తందారుల వైపు చంద్రబాబు కూటమి ఉంది, ఎవరి వైపు నిలబడతారు ప్రజలారా? ధర్మం వైపా, అధర్మం వైపా, న్యాయం వైపా, అన్యాయం వైపా, విశ్వసనీయత వైపా, మోసం వైపా అని జగన్ గారు ఓపెన్గానే పిలిపిస్తూ ఉంటే, చంద్రబాబు గారు వెళ్ళి ఆడి టిప్పర్ డ్రైవర్ అంటే ఆడు ఏం చదువుకున్నాడు, ఆడింట్లో పని మనిషిలాగా పడి ఉంటాడని చెప్పి ఇచ్చారని ఇంత ఫ్రస్ట్రేషన్స్తో కమెంట్ చేశారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆశ్చర్యపోయింది. ఆ నాయకులు కూడా ఏంటి ఇలాగ ఇలా కానేశారు అని చెప్పి. బట్ అలా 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 అనడం వెనక చంద్రబాబు గారిలో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ పతాక స్థాయికి చేరింది. ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ తన ప్రచారాన్ని స్టార్ట్ చేస్తున్నారు కదా, తన ఫ్రస్ట్రేషన్ కూడా నో డౌట్ పతాక స్థాయికి చేరుతుంది. ఆయన కూడా దాదాపు ఇలాంటి వ్యాఖ్యలే ఎంత ఆవేశపూరితంగా చేస్తారో చూడాలి. కారణం ఏంటి అంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి విధానాలు, తాను వేస్తున్నటువంటి ఎత్తులు, తాను చేస్తున్నటువంటి సోషల్ ఇంజనీరింగ్ను, వీటిని ఎక్కడికైనా రీచ్ అవ్వలేక, ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ విపక్ష కూటమి వాటిని రీచ్ అవ్వలేక, జగన్ను కౌంటర్ చేయలేక, జగన్ పాలన మీద విమర్శలు చేయలేక, అసలు ఒక విధంగా చెప్పాలంటే కీలకమైన ఎన్నికల సమయం చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒక ఆందోళన కలవరంతో నిద్ర కూడా కరువు అవుతున్నట్లే. కారణం లేకపోలే. ఇప్పుడు చంద్రబాబు బాధ ఏంది? అరే మనం చాలా చోట్ల అభ్యర్థులు లేరు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, ఆ బీజేపీ నెగిటివ్ ఏమైనా మన మీద ఏమైనా ఇంపాక్ట్ చూపెడుతుందా, సామాజిక వర్గాలు కొన్ని ఏమైనా కనుక మనకు దూరం అవుతుందా, అండ్ ఇప్పుడు అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు, రెబల్స్గా ఉన్న వాళ్ళు టీడీపీని ఏ మేరకు దెబ్బతీస్తారు, అక్కడ జనసేన వాళ్ళు సహకరిస్తారా, టీడీపీ వాళ్ళు జనసేనకు సహకరిస్తారా, అసలు ఇది అయ్యే పనేనా? మనం బీసీల బీసీలు అని చెప్పి చెప్పుకొని మనం బీసీలకైనా ఎక్కువ టికెట్లు ఇవ్వలేకపోయాం, సీట్లు ఇవ్వలేకపోయాం, కాపులతో కలిసి వస్తారని చెప్పి పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకొని పదిహేడు ఎంపీ స్థానాల్లో ఒక్కరికి కాపులకు ఇవ్వలేకపోయాం. అసలు కాపులకి ఇచ్చిన శాసనసభ నియోజకవర్గాలు కూడా చాలా చాలా తక్కువ. అటు జగన్ ఏమో కాపుల కేంద్రంగా వాళ్ళ గౌరవాన్ని కాపాడేకి ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ ఇచ్చారు, ఎంపీ సీట్లు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళని ఆర్థికంగా బలవంతులు చేసే కనుక కార్యక్రమాలు చేపట్టాను అని చెప్పి ఆయన చెబుతూ పోతున్నారు. కాపుల్లో క్రెడిబిలిటీ ఉన్న లీడర్స్ అందరూ కనుక వైసీపీలోకి వెళ్తూ ఉన్నారు. ఆ భయం వెంటాడుతూ ఉంది. బీసీలు వెంటరారనే భయం వెంటాడుతూ ఉంది. బీజేపీని వ్యతిరేకించే కొన్ని సాంప్రదాయ ఓటు బ్యాంకు దూరం అవుతుందని చెప్పి భయం వెంటాడుతుంది. సొంత పార్టీలో అసంతృప్తుల భయం వెంటాడుతూ ఉంది. సహకారం అందించని క్యాడర్ భయం వెంటాడుతూ ఉంది. అండ్ డెఫినెట్లీ డబ్బు భయం వెంటాడుతూ ఉంది.
చంద్రబాబు పరిస్థితి అది. పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమైనా మెరుగ్గా ఉందా? ఆయన ప్రధానంగా నమ్ముకున్న కాపు కులం నా వెంబడి వస్తాదా రాదా అనేది మెయిన్ ప్రాబ్లం ఆయనకు. ఈసారైనా రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఘోరమైన వైఫల్యాన్ని చెందింది. కాసింతైనా ఉనికి చాటుకుంటామా? టీడీపీ సహకరిస్తుందా? ఇప్పటి వరకు జనసేనలో చే పనిచేసిన వాళ్ళకి ఎవరికీ టికెట్లు ఇవ్వలేదు మనం, వాళ్ళు సహకరిస్తారా? బీజేపీ మీద మనం చూపిస్తున్న అవిభాజ్య ప్రేమ కొన్ని సామాజిక వర్గాలను, కొన్ని ఓటు బ్యాంకులు మనకు దూరం చేస్తుందా? కనీసం నేనైనా చట్టసభలో అడుగుపెట్టే పరిస్థితి ఉంటుందా? పిఠాపురంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? కాపు సామాజిక వర్గంలో ఉద్దండులందరూ కూడా అటువైపే ఉన్నారు కదా. మనం అసలు ప్రజలకు ఏం చెప్పి ఓటు అడగాలి? సామాజిక వర్గాన్ని ఏ విధంగా వెంట రమ్మని చెప్పాలి? బీజే బీజేపీతో టీడీపీతో పొత్తు పెట్టుకున్నాం, టీడీపీ ఒక ఎంపీ సీట్ ఇవ్వలేదు. ఇక్కడ లోకల్గా టీడీపీకి లేకుండా టికెట్ మనం తీసేసుకున్నామని చెప్పి టీడీపీ కేడర్లో కోపం ఉంది. వాళ్ళు ఎన్నికల వరకు సహకరించగలుగుతారా? పోల్ మేనేజ్మెంట్ పోల్ మేనేజ్మెంట్ చేయగలుగుతామా? పోల్ మేనేజ్మెంట్లో టీడీపీ సహకరించకపోతే మన పరిస్థితి ఏంటి? జనసేనకేమో పోల్ బూత్ స్థాయి వరకు కూడా కేడర్ లేరు. పవన్ కళ్యాణ్లో ఇది దారుణంగా వెంటాడుతుంది. సో చంద్రబాబుది, పవన్ కళ్యాణ్ది, నీది నాది ఒకటే కథ. ఆ ఆందోళన, ఆ భయం, ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి ఇటువంటి వ్యాఖ్యలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి.